నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ప్రియమైన శత్రువు పార్ట్ thirteen. రచించిన వారు మణిశ్రీ గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేత్ర చాలాసేపు కారిడార్లోనే నిలబడి ఉండిపోయింది. జై నెమ్మదిగా తన దగ్గరకొచ్చి పక్కనే నిలబడ్డాడు. ఎంతసేపు ఇలా నిలబడతావు, లోపలికి రానేత్ర. అంత ఇంట్రెస్టింగ్గా ఏముంది ఇక్కడ? మనసు పడే బాధని ఇద్దరు మాత్రమే తగ్గించగలరు సార్. ఒకటి ఆ మనసుకు దగ్గరైన వాళ్ళు, రెండోది ఈ ప్రకృతి. ఓ, మరి ఆ మనసుకు దగ్గరైన వాళ్ళు ఎక్కడున్నారో? మా ఇంట్లో. జై అవాక్కయ్యి నేత్రని చూస్తూ ఉండిపోయాడు. మా మామయ్య సార్, చిన్నప్పటి నుంచి నాకు ఏ బాధ కలిగినా ఆయనతోనే చెప్పుకునేదాన్ని. ఓ, మీ మామయ్య, ఎక్కడ మీ బావ అని చెప్తావో అని భయపడ్డాను. ఏంటి? ఏమీ లేదు, వర్షం తగ్గేలా లేదు, లోపలికొచ్చి కూర్చో. వద్దు సార్, మీరు ఏదేదో మాట్లాడి నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ప్రామిస్, ఇక ఏమీ మాట్లాడను. ఏదైనా మూవీ చూద్దాం, టైంపాస్ అయినా అవుతుంది. ఏమంటావు? సరే సార్. జై లోపలికి నడవటంతో నేత్ర కూడా వెనకే వచ్చి సోఫాలో కూర్చుంది. టీవీ ఆన్ చేసి నేత్ర పక్కనే కూర్చున్నాడు. తను జైని ఒకసారి చూసి దూరంగా జరిగి కూర్చుంది. జై నవ్వుకుంటూ టీవీ వైపు చూశాడు. టైటిల్స్ స్టార్ట్ అయ్యాయి. ఏం మాయ చేశావే మూవీ. నేత్రతో, నీకు ఫస్ట్ కిస్ ఎక్స్పీరియన్స్ ఉందా? కోపంగా పక్కకు తిరిగి చూసింది. ఒక అమ్మాయిని అడగాల్సిన ప్రశ్నేనా ఇది? ఇప్పుడు ఇదంతా కామన్ అయిపోయింది కదా. అది మీలాంటి వాళ్ళకి, నాకు కాదు. అయినా నాతో మాట్లాడడానికి ఇలాంటి మాటలు తప్ప ఇంకేం లేదా మీ దగ్గర? ఇంకేం మాట్లాడమంటావు? ఆఫీస్ విషయాలు ఇంట్లో ప్రస్తావించడం నాకు నచ్చదు. ఇక నీ గురించి చెప్పమంటే అరగంట క్లాస్ పీకుతావు, ఇంకేం మాట్లాడాలి? ఇప్పుడేంటి నా గురించి మీకు తెలియాలా? అలా అనేం లేదు, జస్ట్ టైంపాస్కి అడిగాను. నీకు ఇష్టం ఉంటే చెప్పు, లేకపోతే లేదు. Thanks, సైలెంట్గా మూవీ చూడండి. అంటే చెప్పడం ఇష్టం లేదన్నమాట. ఇప్పుడేంటి మీకు నా గురించి తెలియాలి అంతే కదా? మా అమ్మ నాన్నది లవ్ మ్యారేజ్. నాన్న వాళ్ళింట్లో వాళ్ళ పెళ్ళిని అంగీకరించలేదు, బయటకు వచ్చేశారు. ఆ తరువాత వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ, ఆహా కాదు, వ్యామోహం తగ్గి గొడవలు మొదలయ్యాయి. నేను పుట్టేసరికే మా అమ్మా నాన్న రోజూ గొడవలు పడుతూ ఉండేవారు. ఆ గొడవ ఒకరోజు పెద్దదై మరుసటి రోజే మీ చావు మీరు చావండి అని వదిలేసి వెళ్ళిపోయాడు. అమ్మ రెండు రోజులు ఏడ్చి మూడో రోజు తను కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది.
అలా తల్లిదండ్రులకే భారమైన నన్ను మా మామయ్య పెంచి పెద్ద చేశారు. ఇదే నా లైఫ్. చెప్పుకోవడానికి కూడా అసహ్యంగా ఉంటుంది కదా, అందుకే నేను చెప్పలేదు. జై నేత్రనే చూస్తూ ఉండిపోయాడు. అప్పటికే తనకి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. జై తన దగ్గరికి జరిగి చెయ్యి పట్టుకున్నాడు. ఆ స్పర్శలో ఓ ఓదార్పు తప్ప ఇంకేం కనిపించలేదు తనకి. అందుకే జై చెయ్యి పట్టుకున్నా సైలెంట్గా ఉంది. ఇంత జరిగినా నువ్వు ఇంత నార్మల్గా ఎలా ఉండగలుగుతున్నావు? మరేం చేయమంటారు? నా తల్లిదండ్రులు వాళ్ళ కోరిక తీర్చుకోవడానికి నాకు జన్మనిచ్చి అనాథగా వదిలేసి వెళ్ళిపోయారు. మా మామయ్య ఇంటికి తీసుకువెళితే ఈ దరిద్రాన్ని ఇంటికెందుకు తీసుకొచ్చారు అని అత్తయ్య చాలా గొడవ చేసింది. ఇప్పటికీ అత్తయ్యకి నేను ఆ ఇంట్లో ఉండడం ఇష్టం లేదు. అందుకే నా వల్ల జరిగే చిన్న పొరపాటును కూడా పెద్దది చేసి నన్ను ఇంటి నుండి పంపించేయాలని చూస్తుంది. మరి వచ్చేయొచ్చు కదా, నీకిప్పుడు జాబ్ ఉంది, హ్యాపీగా ఏ హాస్టల్లోనో లేక ఇల్లు అద్దెకు తీసుకునైనా ఉండొచ్చు. నన్ను ఇంట్లోకి తీసుకెళ్లే ముందు మా మామయ్య ఒక్క మాట చెప్పారు సార్. అత్త ఎన్ని తిట్టినా ఎవ్వరు ఏమన్నా ఇల్లు విడిచి వెళ్ళొద్దమ్మా, ఒక ఆడపిల్లకి ఇంటిని మించిన రక్షణ ఇంకెక్కడా ఉండదు అని. బయటకు వచ్చి నా జీవితం నాది అని బ్రతకలేను, ఎందుకంటే ఆడపిల్లని కదా. ఒంటరిగా ఉండే అమ్మాయి మీద పేపర్ వేసేవాడి దగ్గర నుండి కూరగాయలు అమ్మేవాడి వరకు అందరికీ లోకువే. దానికంటే ఇలా మాటలు పడుతూ ఆ ఇంట్లోనే ఉండడం మంచిది. జై మౌనంగా ఉండిపోయాడు. ఇద్దరి మధ్య కాసేపు మౌనం. నేత్ర, ఒకవేళ మీ అమ్మా నాన్న తిరిగొస్తే నువ్వు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తావా? నాకు వాళ్ళ అవసరం ఉన్న వయసులో వాళ్ళు నాతో లేరు, ఇప్పుడు అవసరం లేదు. నా వరకు నా తల్లి తండ్రి అన్నీ మామయ్యే సార్. ఆయన్ని కాపాడుకోవాలి. బావ రెండు రోజుల్లో డబ్బులు అరేంజ్ చేస్తాను అన్నాడు. ఆ తర్వాత మావయ్యకు ఆపరేషన్ పూర్తవుతుంది, ఆయన నార్మల్ అవుతారు, అది చాలు నాకు. మూవీ ఎండ్ టైటిల్స్ రావటంతో టీవీ ఆఫ్ చేశాడు జై. హుమ్, మూవీ కూడా అయిపోయింది. లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి నేత్ర? నేత్ర కళ్ళు తుడుచుకొని జై వైపు చూసింది. ఏం లేదు, మూవీలో చాలా గొప్పగా చెప్పాడు కదా, అందుకే అడిగాను. రెండు గంటల సినిమా కోసం వాళ్ళు ఎన్నో అబద్ధాలను సృష్టించి మన కళ్ళ ముందు ఆవిష్కరిస్తారు. ప్రేమ కూడా అంతే సార్, ఒక అందమైన అబద్ధం అంతే. అంటే ప్రేమ లేదు అని నీ ఉద్దేశమా? అవును, ప్రేమ అనేది ఎవరి అవసరాల కోసం వాళ్ళు సృష్టించుకునే ఒక పదం. అందుకే దానికి వయసు తారతమ్యం ఉండదు, కులమతాల ప్రస్తావన ఉండదు, పేదాధనిక వ్యత్యాసం ఉండదు. ఆ ప్రేమ మత్తులో పడి వాళ్ళ అవసరాలు తీర్చుకుంటున్నారే కానీ బాధ్యత అనేది తెలుసుకోవడం లేదు.
కుటుంబ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించేవాడే అసలైన ప్రేమికుడు సార్. కానీ ఈ రోజుల్లో అలా ఎవరుంటున్నారు? ఆ ప్రేమ మత్తులో పడి వాళ్ళ జీవితాలతో పాటు వాళ్ళ పిల్లల జీవితాలను కూడా నాశనం చేస్తున్నారు. జైబాబు, చాలా ఆలస్యం అయ్యింది, వాన తగ్గేటట్టు లేదు, వెళ్ళి పడుకోండి సర్వెంట్ చెప్పటంతో టైం చూశాడు జై. ఒకటయ్యింది. ఓ అవును నేత్ర, ఇక ఉదయమే వెళ్ళగలం, వెళ్ళి కాసేపు పడుకో. నేత్ర పైకి లేచి గదిలోకి వెళ్ళింది. జై ఆలోచిస్తూనే తన గదిలోకి వచ్చి బాల్కనీలో నిలబడ్డాడు. ఇంతలో అజయ్ నుంచి కాల్ రావటంతో లిఫ్ట్ చేశాడు. చెప్పరా. నేను కాదు, నువ్వే చెప్పాలి. నేత్రకు అసలు విషయం చెప్పావా? లేదు, తన మనసులో నా మీద ఇంకా బ్యాడ్ ఒపీనియనే ఉంది. ముందు నీ గురించి నిజం చెప్పి ఆ తర్వాత అసలు విషయం చెప్పరా. లేదజయ్, తనకి ప్రేమ మీద అస్సలు నమ్మకమే లేదు. అవసరం తీర్చుకోవడానికి వాడే పదంలానే చూస్తుంది. ఈ టైంలో చెప్పడం కరెక్ట్ కాదు. అవునా, సరే ఇప్పుడేం చెప్పొద్దు, ఓకే ఉంటాను. ఫోన్ కట్ చేసి పక్కన పడేశాడు. వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉంది. జై ఆలోచనలు కూడా అంతే వేగంగా పరుగులు తీస్తున్నాయి. జై మెల్లగా నాన్న, స్టీరింగ్ ఇలా తిప్పు, అది అలానే స్లోగా డ్రైవ్ చెయ్యి. భయంగా ఉంది మామ్. భయం ఎందుకు, అమ్మ ఉంది కదా. నేను చెప్పినట్టు చేస్తే టెన్ డేస్లోనే కార్ డ్రైవింగ్ వచ్చేస్తుంది నీకు. సరే మా. నాన్న ముందు చూడు. కార్కి ఎవరో అడ్డు రావటంతో బ్రేక్ తొక్కాడు. అప్పటికే ఆలస్యం అయ్యింది. ఎదురుగా ఉన్న వ్యక్తి కింద పడిపోయింది. ఇద్దరూ కంగారుగా కారు దిగి చూశారు. ఒక పాప తల మీద గాయంతో స్పృహ తప్పి కనిపించింది. అయ్యో జై, తనని కారెక్కించు, హాస్పిటల్కి తీసుకెళదాం. అలాగే మామ్. జై తనని ఎత్తుకొని కార్ బ్యాక్ సీట్లో పడుకోబెట్టాడు. తను వెనక కూర్చొని తన తలని ఒళ్ళో పెట్టుకున్నాడు. రాధ కార్ స్టార్ట్ చేసింది. భయంతో చేతులు వణుకుతున్నాయి జైకి. చెమటలు తుడుచుకుంటూ తన మొహాన్ని చూశాడు. భయంతో ముడుచుకుపోయిన మోము అప్పుడే విరిసిన ముద్దబంతిని తలపిస్తోంది. నుదుటి నుంచి కారుతున్న రక్తాన్ని కర్చీఫ్తో నొక్కి పట్టుకున్నాడు. హాస్పిటల్ రావటంతో తనని స్ట్రెచ్చర్పై తీసుకొచ్చారు. డాక్టర్ చెక్ చేస్తున్నారు. రాధా, జై బయటే నిలబడున్నారు. అప్పటి వరకు భయంతో కొట్టుకున్న జై గుండె వెయ్యి వీణల స్వరంతో ఏదో మధురానుభూతితో కొట్టుకుంటుంది. డాక్టర్ బయటికొచ్చి బానే ఉందని చెప్పటంతో రాధ రిలాక్స్గా ఊపిరి తీసుకుని జైను తీసుకుని లోపలికొచ్చింది. Thank God, ఏమీ కాలేదు. జై, నువ్విక్కడే ఉండు, ఈ అమ్మాయి తరపు వాళ్ళు ఎవరో నేను ఎంక్వైరీ చేయిస్తాను. ఎలా మామ్? తన స్కూల్ డ్రెస్ని బట్టి సెయింట్ మేరీ స్కూల్ అనిపిస్తుంది. వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసొస్తాను. సరే మామ్.
రాధ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయింది. జై తన పక్కనే కూర్చొని తనని చూస్తూ కూర్చున్నాడు. మత్తులో కూడా తన మోము నవ్వుతో వికసించింది. జై నవ్వుకుంటూ తన చెయ్యి పట్టుకునేంతలో రాధ లోపలికొచ్చింది. కంగారుగా పైకి లేచి నిలబడ్డాడు. వాళ్ళు వస్తున్నారు జై, డాక్టర్కి చెప్పాను, మనం వెళదామా? మా, నా వల్లే కదా తన ఈ పరిస్థితుల్లో ఉంది, తన వాళ్ళు వచ్చే వరకు ఉందాం. అనవసరంగా డ్రైవ్ చేశాను, పాపం. బాధపడకు నాన్న, ఏమీ కాలేదు కదా. వద్దు అంటే వినకుండా నువ్వే తీసుకొచ్చావు. ఇప్పుడు నేను డ్రైవింగ్ నేర్చుకోవడం అవసరమా? ఇప్పుడు తమరు మేజర్ అయ్యారు, పైగా కాలేజీకి బస్సులో వెళ్ళొస్తారా ఏంటి? అందుకే డ్రైవింగ్ నేర్పించేది. జై మౌనంగా ఉండిపోయాడు. కాసేపటికి స్కూల్ నుండి ఇద్దరు మనుషులు హాస్పిటల్కి వచ్చారు. నేత్ర, అమ్మా నేత్ర, ఏమైంది? చిన్న యాక్సిడెంట్ అండి, డాక్టర్ ఏం పర్లేదని చెప్పారు. Thanks అండి. పర్లేదు. తన పేరు నేత్రానా? మరి అలా ఒంటరిగా వదిలేశారేంటండి? టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి పరీక్షలు జరుగుతున్నాయి కదా, ఇది తన ఎగ్జామ్ సెంటర్. బస్సు రావడం లేట్ అయ్యేసరికి పిల్లలందరూ పక్కనే ఉన్న బజార్లోకి వెళ్ళారు. అప్పుడే తను దారి తప్పిపోయింది. మేం తన కోసం వెతికి వెతికి స్కూల్కొచ్చేసరికి మీరు ఫోన్ చేసి తను ఇక్కడే ఉందని చెప్పారు. ఓ అలాగా, సరే మేం బయలుదేరతాం. ఆ అమ్మాయికి కాసేపట్లో స్పృహ వస్తుందని డాక్టర్ చెప్పారు, మీరింటికి తీసుకెళ్ళండి. జై చేయి పట్టుకొని అక్కడి నుండి బయటకు తీసుకువెళుతూ ఉంటే తన ప్రాణం అక్కడే వదిలేసి వెళ్తున్నట్టు అనిపించింది. నేత్రని చూస్తూనే బయటికెళ్ళాడు. కారులో కూర్చున్నాడే కాని ఏదో లోకంలో ఉన్నట్టు తనలో తానే నవ్వుకుంటున్నాడు. రాధ తనని గమనిస్తుంది. ఏంట్రా, ఏమైంది నీకు? ప్రేమంటే ఏంటి మామ్? ప్రేమంటే ఏంటా? నా కొడుక్కి అప్పుడే ప్రేమ జ్వరం వచ్చినట్టుంది. చెప్పు మామ్. ఈ వయసులో నీకు ఏ అమ్మాయిని చూసినా అలానే అనిపిస్తుంది. అది అట్రాక్షన్ మాత్రమే, ప్రేమ అని అనుకోకు. జై మౌనంగా ఉండిపోయాడు. చూడు నాన్న, ఒక అమ్మాయి ఎవరినైనా లవ్ చేయడానికి ఎలాంటి రీజన్ అయినా ఉండొచ్చు. కానీ ఒక అబ్బాయి లవ్ చేయాలి అంటే చాలా ఆలోచించాలి. వయసులో కలిగే ఆకర్షణని దాటుకొని ఆ ప్రేమని ఒక బాధ్యతగా మలుచుకోవాలి. అప్పుడే ఆ ప్రేమకు ఒక అర్థం ఉంటుంది. అర్థమైంది మామ్. ముందు చదువు, కెరీర్ మీద దృష్టి పెట్టమంటున్నావు అంతే కదా? That's my boy. నీ చదువు పూర్తి చేసుకుని కెరీర్లో సెటిల్ అయ్యి నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో. అప్పుడు ఆ అమ్మాయి గురించి ఆలోచించు. అప్పటికీ తన మీద నీ ఫీలింగ్ అలానే ఉంటే నీది ఖచ్చితంగా ప్రేమే.
అర్థమైంది మామ్. జరిగింది గుర్తు చేసుకుంటూ జై తనలో తానే నవ్వుకుంటాడు. వాళ్ళమ్మ చెప్పినట్టే చదువుని ఎప్పుడూ అశ్రద్ధ చేయలేదు. అలా అని నేత్రని మర్చిపోలేదు. కాలేజీలో ఎంతమంది ప్రపోజ్ చేసినా నో చెప్పేవాడు. నేత్ర కంటే అందమైన అమ్మాయిలు, డబ్బున్న అమ్మాయిలు తనంటే పడి చచ్చేవారు. కానీ జైకి వాళ్ళెవ్వరిని చూసినా నేత్రని చూసినప్పుడు కలిగిన ఫీలింగ్ కలగడం లేదు. రోజూ తన కాలేజ్ దగ్గరికి వెళ్ళి తనని దూరం నుంచే చూసొచ్చేవాడు. అప్పటికి నేత్ర ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యింది. కాలేజ్ అవ్వగానే స్కూల్ పక్కనే ఉన్న కాఫీ షాప్లో పనిచేసి రాత్రి ఎనిమిది గంటలకి ఇల్లు చేరేది. తను ఇంటి లోపలికి వెళ్లే వరకు వెనుకే వెళ్ళేవాడు. కానీ ఏ రోజు తన కంట పడలేదు. చదువు పూర్తయి వాళ్ళ నాన్నగారి బిజినెస్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి ఫైవ్ ఇయర్స్ పట్టింది. అప్పటికి తన మనసులో నేత్ర మీద అదే ఫీలింగ్ ఉండటంతో అది ప్రేమే అని ఫిక్స్ అయిపోయాడు. ఆ తర్వాత నేత్ర చదువు పూర్తి చేసుకుని జాబ్ కోసం తిరగడం, తన జాబ్ అప్లికేషన్ తన ఆఫీస్కి రావడం, అది చూడగానే సంతోషంగా అనిపించి ఇంటర్వ్యూ నామమాత్రంగా కానిచ్చి తను జాబ్లో జాయిన్ అయ్యేలా చేశాడు. అప్పటికీ నమ్మకస్తుల కోసం జై చేసిన ప్రయత్నాల్లో చాలామంది స్వార్థంగా తను చెప్పిన దానికి ఒప్పుకోవటంతో వాళ్ళని జాబ్ నుంచి తీసేసేవాడు. అలా జాబ్ పోయి వెళ్ళిపోయిన అమ్మాయిలు జైకి అమ్మాయిల వ్యామోహం ఎక్కువ అని ప్రచారం చేయటంతో ఆ బ్యాడ్ నేమ్ ఆఫీస్ అంతా పాకి తనని నేత్ర ముందు అలా ఓ బ్యాడ్ బాయ్గా నిలబెట్టాయి. తన గురించి బ్యాడ్ అనుకుంటున్న నేత్ర ముందు మంచిగా ఉంటే అపార్థం చేసుకుంటుందని అలాగే కంటిన్యూ అయిపోయాడు. నేత్రకి ఉన్న అవసరం తనని తప్పుదారి పట్టేలా చేస్తుందేమో అని తెలుసుకోవడానికే తనతో ఒక రాత్రి గడపమని అడిగాడు. కానీ నేత్ర ఇచ్చిన సమాధానంతో జై మనసులో తన మీద ఉన్న ప్రేమని వెయ్యి రెట్లు పెంచింది. అలా నేత్రకి తెలియకుండానే తన చుట్టూ తన ప్రేమ వలయాన్ని నిర్మించాడు. జై ఈ ప్రేమ నేత్ర జైల జీవితాన్ని ఏ తీరానికి చేరుస్తుందో తర్వాతి పాటలో చూద్దాం.